Miss Universe India 2025 కిరీటాన్ని రాజస్థాన్ కు చెందిన Manika Vishwakarma గెలుచుకున్నారు. జైపూర్ లో అత్యంత ఆడంబరంగా నిర్వహించిన ఫైనల్ ఈవెంట్ లో ఆమె ఈ ప్రతిష్టాత్మక టైటిల్ ను అందుకున్నారు. గత ఏడాది విజేత రియా సింగా చేతుల మీదుగా కిరీటాన్ని అందుకున్న మణికా ఇప్పుడు అంతర్జాతీయ వేదికపై భారత్ కు ప్రాతినిధ్యం వహించే అవకాశం పొందారు. నవంబర్ లో థాయిలాండ్ లో జరగనున్న 74వ మిస్ యూనివర్స్ పోటీల్లో ఆమె పాల్గొననున్నారు. రాజస్థాన్ లోని శ్రీగంగానగర్ ప్రాంతానికి చెందిన మణికా ప్రస్తుతం ఢిల్లీలోని నివాసం ఉంటున్నారు. పొలిటికల్ సైన్స్, ఎకనామిక్స్ సబ్జెక్టులలో డిగ్రీ చదువుతున్న ఆమె చదువుతో పాటు ఫ్యాషన్ రంగాన్ని కూడా సమర్థవంతంగా సమన్వయం చేస్తూ ముందుకు సాగుతున్నారు. శిక్షణ పొందిన క్లాసికల్ డాన్సర్ గా, చిత్రకారిణిగా, అలాగే ఎన్సిసి క్యాండిడేట్ గా తనలోని బహుళ ప్రతిభను చూపించుకున్నారు. Lalit Kala Academy, JJ School of Arts వంటి ప్రముఖ సంస్థల నుంచి ప్రశంసలు అందుకున్న మణికా న్యూరోనోవా అనే సంస్థను స్థాపించి ADHD వంటి న్యూరోలాజికల్ సమస్యలపై ప్రజలకు అవగాహన కల్పించే కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. తుది రౌండ్ లో ఆమె ఇచ్చిన సమాధానం జ్యూరీ సభ్యులను ఎంతగానో ఆకట్టుకుంది. మహిళా విద్య మరియు పేద కుటుంబాలకు ఆర్థిక సహాయం, ఇందులో ఏది ముఖ్యమైంది అన్న ప్రశ్నకు మణిక మహిళా విద్యకే ప్రాధాన్యత ఇస్తానని చెప్పారు. ఎందుకంటే ఒక మహిళ చదువుకుంటే కేవలం ఒకరి జీవితం మాత్రమే కాదు, ఒక సమాజం, దేశ భవిష్యత్ it self మారుతుందని ఆమె చెప్పిన సమాధానం అందరినీ ఆకట్టుకుంది. ఈ సమాధానంతో పాటు ఆమె స్థిరత, వ్యక్తిత్వం, విజన్ ఇవన్నీ కలిసి ఆమెను విజేతగా నిలిపాయి. Manika Vishwakarma సాధించిన ఈ గెలుపు దేశవ్యాప్తంగా సంతోషాన్ని రేకెత్తించగా ఇప్పుడు అందరి కళ్ళు ఆమెపై నిలిచాయి. ప్రపంచ వేదికపై భారత్ కు మిస్ యూనివర్స్ కిరీటాన్ని తీసుకురావాలని ప్రతి ఒక్కరూ ఆశిస్తున్నారు.